హాయ్ అండి, welcome back to our channel Aara natural vlog. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి, కిచెన్ టిప్స్ కూడా ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో చేయండి. యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. మన ఫస్ట్ టిప్ అండి, నార్మల్గా ఆడవాళ్ళకైతే రోజు కుంకుమ పెట్టుకునే అలవాటు ఉంటుంది. మనం ఇలా కుంకుమని డైరెక్ట్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, అది పౌడర్ లాగా పొడిలాగా ఉండడం వల్ల మనకి గాలికి లేదా పెట్టుకున్న కొద్దిసేపటికే చెరిగిపోతుంది. మనకి సాయంత్రం వరకు ఉండాలి అంటే ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. మనం ఇంట్లో యూస్ చేసే బాడీ లోషన్ కానీ ఏదైనా సరే మనకి ఇంట్లో లోషన్ అనేది ఉంటుంది కదా, అది పెట్టుకొని దానిపైన ఈ కుంకుమని కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఈవినింగ్ అయినా సరే కుంకుమ అనేది చెదిరిపోకుండా ఉంటుంది. మనం పెట్టుకున్నప్పుడు ఎలానైతే ఉంటుందో సేమ్ ఈవినింగ్ వరకు అలానే ఉంటుంది. గాలి తగిలినా సరే కుంకుమ అనేది పోకుండా ఉంటుంది. చాలామంది పాపట్లో అంటే సింధూర్ లాగా కూడా పెట్టుకుంటారు, అలా కూడా ఇలా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో వాషింగ్ మిషన్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. మనం వాషింగ్ మిషన్లో అన్ని బట్టలు వేస్తాము. ఇలా ఎప్పుడైనా సరే మనం బ్లౌజెస్ వేసినప్పుడు డైరెక్ట్ వాషింగ్ మిషన్లో వేసాము అనుకోండి, ఇలా సైడ్కి ఏదైతే బటన్స్ ఉంటాయో ఆ బటన్స్ అనేది వాషింగ్ మిషన్ ఎడ్జెస్కి తగలడం వలన వాషింగ్ మిషన్ అనేది తొందరగా పాడైపోతుంది. దాంతోపాటు బ్లౌజ్ కూడా పాడైపోతుంది. మనకి ఎప్పుడైనా సరే బ్లౌజ్ వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు ఇలా లోపలికి బటన్స్ అన్నీ కూడా ఫోల్డ్ చేసుకొని use and throw cash rubber ఉంటుంది కదా, ఆ రబ్బర్ అనేది వేసి ఇలా దగ్గరికి కనుక ఫోల్డ్ చేసి వేసాము అనుకోండి, మనకి వాషింగ్ మిషన్ అనేది పాడవదు, దాంతోపాటుగా బ్లౌజ్ అనేది కూడా పాడవదు. ఇలా కాకుండా నార్మల్గా మనకి ఏదైతే బటన్స్ ఉంటాయి కదా, ఆ బటన్స్ కనుక ఇలా వీడియోలో చూపించినట్టుగా పెట్టి వేసినా సరే మనకి పాడవకుండా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే ఇలా వేటికైనా ఇలా బటన్స్ ఉన్నాయి అనుకోండి, తప్పకుండా ఇలానే వేయండి. ఎందుకంటే మనకి వాషింగ్ మిషన్ అనేది పాడవకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనకి వచ్చేవన్నీ కూడా పండగ రోజులు. ఈ పండగల్లో అందరూ కూడా పూజ సామాగ్రిని అయితే క్లీన్ చేస్తారు. మనం ఈ పూజ సామాగ్రి క్లీన్ చేయడానికి చాలా లిక్విడ్స్, చాలా పౌడర్స్ అయితే వాడతారు. ఎలాంటిది వాడాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఇలా సింపుల్గానైతే క్లీన్ చేసుకోవచ్చు. టమాటా కెచప్ ఉంటుంది కదా, ఆ టమాటా కెచప్ని మనకి రాగి ఇత్తడి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిపైన వేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. టూ మినిట్స్ తర్వాత కనుక మనం వాటర్తో కానీ టిష్యూతో కానీ తుడిచాము అనుకోండి, చాలా నీట్గా అవుతుంది. మనం ఎలాంటి కెమికల్స్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ టమాటా కెచప్ అనేది వేసి ఒక టూ మినిట్స్ అలానే పక్కన పెట్టాము అనుకోండి, నల్లదనం అంతా ఈజీగా వదిలిపోతుంది. ఇలా మనం ఎంత పెద్ద వస్తువులైనా సరే ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. జస్ట్ టమాటా కెచప్ అనేది వాటికి అప్లై చేసి ఒక టూ మినిట్స్ తర్వాత కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకొని మనం పెట్టుకున్నాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. నెల రెండు నెలలు ఉన్నా సరే నల్లబడకుండానైతే ఉంటాయి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో వన్స్ పెన్స్ అయిపోయిన తర్వాత ఈ పెన్ క్యాప్స్ వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన అవసరం లేకుండా ఒక్కసారి అయితే ఈ ట్రిప్ ఈ టిప్ చూడండి. టిప్ చూసిన తర్వాత చాలా యూస్ఫుల్ అయితే ఉంటాయి ఆ క్యాప్స్తో. ఇలా ఒక టూ ఇన్ వన్ ప్లాస్టర్ తీసుకొని మనం ఇంట్లో గోడకి దేవుడి ఫొటోస్ అయితే పెట్టుకుంటాం కదా, దేవుడి ఫొటోస్ దగ్గర మనము అగరబత్తీని అనేది డైరెక్ట్గా వెలిగించలేము. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలా టూ ఇన్ వన్ ప్లాస్టర్ వేసి ఆ క్యాప్ని స్టిక్ చేసి అందులో అగరబత్తి లాగా పెట్టాము అనుకోండి, మనకు అగరబత్తి స్టాండ్ లాగానైతే యూజ్ అవుతుంది. మనకి ఈజీగా స్టిక్ అయిపోతుంది. సో మనకి గోడకి కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది అవ్వదు, మరకలు అలాంటివి అయితే అవ్వవు. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం ఎక్కడ కావాలన్నా సరే ఇలా స్టిక్ చేసి అయితే అగరబత్తిని వెలిగించుకోవచ్చు. దీంతో పాటుగా మనం ఇంట్లో ఎక్కువ బట్టలు పిండాము అనుకోండి, మనకి క్లిప్స్ కొన్నే ఉన్నాయి అనుకోండి, ఇలా బట్టల క్లిప్స్ లాగా కూడా ఈ పెన్స్ క్యాప్స్ని అయితే వాడుకోవచ్చు. మన క్లిప్స్తో కంపేర్ చేస్తే ఈ పెన్ క్యాప్స్ అనేది చాలా స్టిఫ్గా ఉంటాయి, మంచిగా కూడా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మన ఇంట్లోనైతే ఇలాంటి టేప్ అయితే ఉంటుంది కదా మనం మెజర్మెంట్ చేయడానికి. ఈ మెజర్మెంట్ టేప్ అనేది మనం ఇలా వేసాము అనుకోండి, అంతా కూడా చిక్కుపడిపోతుంది. ఈ వీడియోస్లో చూపించినట్టుగా కనుక ఫోల్డ్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, చాలా నీట్గానైతే ఉంటుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇంట్లో పిల్లలకి యూస్ చేసే షార్ప్నర్ పైన కవర్ అనేది ఉంటుంది కదా, అందులో పెట్టి కనుక ఈ టేబుల్ని పెట్టాము అనుకోండి, మనకి చిక్ అనేది పడదు, చాలా నీట్గా ఉంటుంది. మనం కబోర్డ్లో కానీ ఎక్కడైనా పెట్టినా చూడడానికి నీట్గా ఉంటుంది, ఎక్కువ ప్లేస్ అనేది కూడా ఆక్యుపై చేయదు. ఎప్పుడైనా మనం తీసి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఈజీగానైతే తీసి వాడుకోవచ్చు. ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు కావాల్సిన అన్ని రకాల టిప్స్ అయితే ఉన్నాయి. కుకింగ్కి రిలేటెడ్ కానీ, గార్డెనింగ్ రిలేటెడ్ కానీ, స్టోరేజ్ రిలేటెడ్, క్లీనింగ్ రిలేటెడ్ చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి. మన ఛానల్లో money money saving tips, time saving tips చాలా అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫ్రిడ్జ్ని అయితే వాడతాము. మనం ఫ్రిడ్జ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అయితే స్టోర్ చేస్తాము. Veg curries, non veg curries, idli పిండి, దోశ పిండి. కొన్నిసార్లు మన కర్రీ కానీ ఏదైనా పిండి కానీ పాడైపోయింది అనుకోండి, అంత బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఆ స్మెల్ ఫ్రిడ్జ్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. మనం ఏదైనా ఫుడ్ ఐటమ్స్ పెట్టినా కూడా ఆ ఫుడ్ ఐటమ్స్ అనేది పాడైపోతాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇలా న్యూస్ పేపర్ వేసి ఫ్రిడ్జ్లో నైట్ అంతా పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, స్మెల్ అంతా ఈజీగా పోతుంది. ఆ న్యూస్ పేపర్ అనేది స్మెల్ ఈజీగా పీల్చేస్తుంది. ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ప్రతిరోజు ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఇలా చెత్త చాటనైతే వాడతాము. మన ఇంట్లో తడి చెత్త, పొడి చెత్త రెండు ఉంటాయి. కొన్నిసార్లు తడి చెత్త ఏదైనా తగిలింది ఇలా చెత్త చాటకి అనుకోండి, చెత్త చాట అంతా కూడా తడిగా అయిపోతుంది. దానివల్ల పొడి చెత్త ఎత్తినా కూడా ఆ చెత్త చాట కూడా మొత్తం డస్ట్ అనేది పట్టేస్తుంది. మనం ఎప్పుడైనా సరే చెత్త చాటకి ఇలా ఒక కవర్ కనుక వేసి కనుక మనం చెత్త ఎత్తాము అనుకోండి, మనకి తడి చెత్త అయినా పొడి చెత్త అయినా సరే పైన కవర్లోనే ఆగుతుంది. వన్స్ చెత్త ఊడ్చిన తర్వాత కవర్ అనేది రిమూవ్ చేసాము అనుకోండి, ప్రతిరోజు మనం చెత్త చాట క్లీన్ చేయాల్సిన పని లేకుండా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో చాలామంది రెగ్యులర్గా ఇల్లు క్లీన్ చేసే అలవాటు ఉంటుంది. మనం మాప్ పెట్టినప్పుడు చాలామంది ఫ్లోర్ క్లీనర్స్ యూస్ చేస్తారు. అలా క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు మురికి జిడ్డు అనేది వదలదు. దాంతోపాటు ఈగలు దోమలు కూడా పోవు. మన ఇంట్లో ఈగలు దోమలు ఏదైనా చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్లో కొంచెం రా సాల్ట్, దొడ్డుప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు అనేది వేసుకోవాలి. కొంచెం పసుపు, అలాగే అందులో ఒకటి రెండు లేదా కర్పూరం బిళ్ళలు అనేది వేసుకోవాలి. ఈ కర్పూరం వాసనకి ఈ రా సాల్ట్ వల్ల మనకి ఇంట్లో ఈగలు, దోమలు, చిన్న చిన్న పురుగులు అయితే మనకి ఫ్లోర్ పైన తిరగకుండా ఉంటాయి. అలాగే కొంచెం కంఫర్ట్ అనేది వేసుకోవాలి. ఈ కంఫర్ట్ అనేది వేసుకోవడం వల్ల మన ఇల్లంతా మంచి సువాసన అనేది వచ్చింది. మనం క్లీన్ చేసుకున్న వన్ వీక్ అయినా సరే ఇంట్లో మంచి సువాసన అనేది వస్తుంది. అలాగే మన ఫ్లోర్ పైన ఏదైనా డస్ట్ అలాంటిది ఏదైనా సరే ఈజీగా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే చపాతీ చేసినప్పుడు చాలామందికి రెగ్యులర్గా తినే అలవాటు ఉంటుంది. మనం చపాతీ పిండి ఎక్కువ క్వాంటిటీలో కలుపుకోవాలి అనుకున్నప్పుడు చాలా బలం యూజ్ చేయాల్సి ఉంటుంది పిండి అనేది కలపడానికి. అలా కాకుండా మనం ఈజీగా ఇలా మిక్సీ జార్లో కనుక కలుపుకున్నాము అనుకోండి, మన పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. మనం క్వాంటిటీకి తగ్గట్టుగా అన్నీ ఈ మిక్సీ జార్లోనే వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ పిండి తీసుకున్నాను. అందులోనే కొంచెం సాల్ట్, ఆయిల్, పెరుగు, ఒక గ్లాస్ పిండికి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేస్తున్నాను. వీటన్నిటిని వేసి ఒక్క రౌండ్ మనం మిక్సీ తిప్పుకున్నాము అనుకోండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ కన్సిస్టెన్సీలో పిండి అనేది రెడీ అవుతుంది. తర్వాత మనం బౌల్లో వేసుకొని జస్ట్ ఒకసారి గట్టిగా మనం పిండిని కలిపి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టి మనం చపాతీ కనుక చేసాము అనుకోండి, చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఎక్కువ శ్రమపడి పిండి కలపాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఈజీగా మనం మిక్సీ జార్లో ఒకసారి కలిపి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని కేజీల చపాతీ పిండి అయినా కూడా ఈజీగా కలిసిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. మన ఇంట్లో వెజిటేబుల్ కట్టర్ అయితే ఉంటుంది కదా, చాలామంది ఇలాంటి వుడెన్ వెజిటేబుల్ కట్టర్స్ అయితే వాడతారు. మనం వుడెన్ వెజిటేబుల్ కట్టర్ పైన వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత మనం నార్మల్గా కడిగి పక్కన పెట్టాము అనుకోండి, దానిపైన చాలా బ్యాక్టీరియా, ఫంగస్ అయితే ఫామ్ అయి ఉంటుంది. మనం రెగ్యులర్గా సోప్తో క్లీన్ చేసినా కూడా ఆ ఫంగస్ అనేది పోదు. వీక్లీ వన్స్ ఇలా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, మన వెజిటేబుల్ కట్టర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఒక లెమన్ పీస్ తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్, అలాగే బేకింగ్ సోడా వేసి దీన్ని మంచిగా మిక్స్ చేసి ఒక వన్ మినిట్ పాటు ఇలా ఏదైతే మనకి వుడెన్ వెజిటేబుల్ కట్టర్ ఉంటుంది కదా, దానిపైన గట్టిగా రబ్ చేసి ఒక టూ మినిట్స్ అలానే పక్కన పెట్టాలి. టూ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్ పోసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి వెజిటేబుల్ కట్టర్ అనేది చాలా మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది. దానిపైన ఏదైనా బ్యాక్టీరియా, ఫంగస్ ఉన్నా కూడా ఈజీగా వదిలిపోతుంది. మనం every one week or fifteen డేస్కి కనుక వెజిటేబుల్ కట్టర్ని క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. వన్స్ ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఎండలో ఆరబెట్టి ఇంట్లో పెట్టుకున్నాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే వెజిటేబుల్ కట్టర్ నుండి స్మెల్ అనేది రాదు, ఫంగస్ అనేది ఫామ్ అవ్వదు. నెక్స్ట్ టిప్, ఇదైతే అందరు ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో మార్నింగే స్కూల్లో పిల్లలకి వెళ్ళే హడావిడిలో, ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో స్టవ్ పైన పాలు పెట్టి మర్చిపోతూ ఉంటాము. అప్పుడు పాలన్నీ పొంగిపోతాయి. సో దానివల్ల మనం స్టవ్ అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. ప్రతిసారి అలా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే స్టవ్ మీద పాలు కనుక పెట్టారు అనుకోండి, ఆ గిన్నె పైన ఇలా ఒక వుడెన్ స్టిక్ కనుక పెట్టాము అనుకోండి, పాలు అనేది పొంగిపోకుండా ఉంటాయి. సో దీనివల్ల మనం ఎప్పుడైనా పాలను వేడి చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. సో మనకి ఏంటంటే ఇలా వుడెన్ స్టిక్ పెట్టడం వల్ల పాలు అనేది పై వరకు వస్తాయి, మనకైతే పొంగకుండా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెడతాం కాబట్టి మనకి పాలు అనేది చాలా మంచిగా మరుగుతాయి, మనకి పొంగిపోతాయి అనే టెన్షన్ కూడా ఉండదు. సో మన పని కూడా ఈజీ అవుతుంది, క్లీన్ చేసే బాధ తప్పుతుంది, పాలు అనేది కూడా మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్ అయితే వాడుతూ ఉంటారు. మనకి ప్లాస్టిక్తో కంపేర్ చేస్తే చాలామంది ఈ రోజుల్లో ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్సే వాడుతున్నారు. ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్ వాడినప్పుడు కొన్ని డేస్ తర్వాత వాడకపోయినా, కొన్ని డేస్ వాడి పక్కన పెట్టినా సరే ఒక రకమైన స్మెల్ అనేది వస్తాయి. ఆ స్మెల్ పోవాలి అంటే చాలామంది పౌడర్స్ లిక్విడ్స్తో క్లీన్ చేస్తారు. అలా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా నేను చెప్పిన రెమెడీ అనేది ఫాలో అవ్వండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది, స్మెల్ అనేది కూడా రాదు. కొంచెం రా సాల్ట్, అలాగే ఒక నిమ్మ చెక్క ఉంటుంది కదా, అందులో వేసి కొంచెం గోరువెచ్చని వాటర్ పోసి మనం గట్టిగా షేక్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, మనకి అందులో ఉన్న స్మెల్ అంతా ఈజీగా పోతుంది. ఏదైనా బ్యాక్టీరియా ఫంగస్ లాంటిది ఫామ్ అయినా సరే ఈ రా సాల్ట్ అనేది వేయడం వల్ల ఈజీగా బయటకు అనేది వెళ్ళిపోతుంది. వన్స్ క్లీన్ చేసిన తర్వాత మనము మంచిగా వాటర్ అంతా పోయే వరకు బోర్లించిన తర్వాతే మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా కొంచెం వాటర్ అందులో ఉన్నా సరే అందులో స్మెల్ అనేది వస్తుంది. సో ఎప్పుడు వాటర్ బాటిల్స్ క్లీన్ చేసినా సరే ఇలా రివర్స్లో పెట్టి వాటర్ అంతా పోయిన తర్వాతనే లోపలైతే స్టోర్ చేసుకోవాలి.
రేపు అవుతుంది కావచ్చు కదా మొన్న ఇవాళ పోయిందట.
నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది. నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం ఇదే.
రేపు వాడు వచ్చి తీసుకుపోతాడు.
మనం ఇంట్లో ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాము. ఈ టిప్ అయితే ట్రై చేయండి. మన కిచెన్లో కానీ ఇంట్లో కానీ బల్లులు బొద్దింకలు అయితే కంపల్సరీ ఉంటాయి. కిచెన్లోనైతే మెయిన్గా బొద్దింకలు అనేది నైట్ టైంలో ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. మనకి ఇంట్లో ఒక్క బల్లి బొద్దింకనైతే కనిపించదు. ఇలా ఒక రెండు మూడు ట్యాబ్లెట్స్ తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లో వేసుకొని మన ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ని మిక్స్ చేసుకొని ఈ రెండింటిని పౌడర్ లాగా రెడీ అయిపోతుంది. ఈ పౌడర్ని మన డబ్బాలో స్టోర్ చేసి వన్ మంత్ టూ మంత్స్ వరకైనా పెట్టుకోవచ్చు. మనకి ఈ పౌడర్ని తీసుకెళ్ళి నైట్ పడుకునే ముందు మనం గిన్నెలన్నీ వాష్ చేసిన తర్వాత సింక్ ఉంటుంది కదా, ఆ సింక్లో కనుక వేసి పడుకున్నాము అనుకోండి, అందులో నుండి బల్లులు బొద్దింకలు ఒక్కటి కూడా తిరగవు, చిన్న చిన్న నులి పురుగులు అలాంటివి కూడా తిరగవు.
బ్యాగ్లో ఉంటాడు. వస్తాడు, వస్తాడు చూడు, అమ్మ అంటాడు.
మనం గోడలపైన చల్లినా సరే మనకి బూజు అనేది పట్టదు, అలాగే బల్లులు అనేది కూడా గోడలపైన తిరగకుండా ఉంటాయి. ఒకవేళ దీన్నే మనం స్ప్రే లాగా చేసుకోవాలి అంటే ఇందులో కొంచెం డెటాల్ని యాడ్ చేసుకొని మనం స్ప్రే బాటిల్లో వేసి గోడలపైన కనుక స్ప్రే చేసాము అనుకోండి, బల్లులు అనేది తిరగకుండా ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఇంకా దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే నేను తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. ఎండ్ వరకే చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని అయితే subscribe చేసి సపోర్ట్ చేయడం.